హలో, నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నా హోమ్ టౌన్ ఘంటసాల విలేజ్కి అయితే వచ్చేసాను. పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని హైదరాబాద్ నుండి and rest of my life ఇక్కడే ఉందాం అని అయితే బిగ్ డెసిషన్ అయితే తీసేసుకున్నాను. వచ్చి పల్లెటూరు వాతావరణం చూస్తే ఎవరికైనా బా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు అనే ఫీలింగ్ అయితే వస్తుంది కదా, మీరు ఒప్పుకుంటారా? నాకైతే నేను చిన్నప్పటి నుండి పల్లెటూరులోనే పెరిగాను కాబట్టి పల్లెటూరు అంటే చాలా ఇష్టం. కానీ ఇక్కడ డెవలప్మెంట్ లేదు, మనం వెళ్ళి చదువుకున్న దానికి పెద్ద పెద్ద జాబ్స్ చేయాలి అన్న ఆశ అయితే ఉంది. బట్ అవన్నీ చూసేసి అనుభవించేసి ఫైనల్గా ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్తో పల్లెటూరు వచ్చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇక బోను నేనైతే మా మదర్ కట్టించిన ఈ రంజని నిలయంలోనే నివాసం ఉండబోతున్నాను అనమాట. ఇప్పటి వరకు అయితే రెంట్స్కి ఇచ్చాము, ఇప్పుడు నేనే స్టే చేస్తున్నా. ఇందులో ఉన్న పచ్చదనం, ఆ పువ్వుల అందం అసలు నన్నైతే ఎంత ప్రశాంతతకి గురి చేస్తుందంటే హాయిగా ఉండొచ్చు అన్నమాట. ఎంజాయింగ్ కదా. ఈ నిలయంలో అమ్మ పెట్టిన ఎర్రటి మందార మొక్కలు పొద్దున్నే లేచేటప్పటికి ఎండాకాలమైనా మే నెలైనా నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు కాకుండా చల్లని చిరుజల్లులు, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద భారీ వర్షాలు కూడా పడుతున్నాయండి. కానీ ఆ పచ్చదనం, ఈ చల్లదనం, ఈ రెండు నా మనసునైతే భలే కట్టుబడేస్తున్నాయి. ఈ వర్షంలో ఎవరైనా వామ్మాకు బజ్జీ తిన్నారా? అదిగో ఇక్కడ కనిపిస్తుంది ఇదే వామ్మాకు. ఈ ఆకుతో వేడి వేడి బజ్జీ వేసుకుని లాగిస్తే అబ్బా ఆ మజానే వేరండి. ఈ పువ్వుల అందం చూసారా? పొద్దున్నేకి వికసించి దానిపైన చిరుజల్లులతో ఆ వాటర్ డ్రాప్లెట్స్ దానిపైన ఉండి అబ్బా అందమే ఎంత బాగుందో చూడండి. ఇలాంటివన్నీ చూసి ఎంజాయ్ చేస్తూ మార్నింగ్ నా work time two to eleven shift అండి. మార్నింగ్ మొత్తం హాయిగా ఈ పల్లెటూరు అందాలను చూసి ఎంజాయ్ చేసే హ్యాపీనెస్, అంత టైం భగవంతుడు నాకు ఇచ్చినందుకు నిజంగా really really thank you so much అన్నమాట. ఇది చిన్నప్పుడు నేను తిని పారేసిన గోడ బయటకు విసిరి కొట్టిన గింజ నుండి వచ్చిన మామిడి మొక్క. దీంతో ఎర్ర పచ్చడి, పండిన తర్వాత కాయ తీయదనం అన్నీ ఎంజాయ్ చేసా. ఎంత బాగుందో కదా. మీరు కూడా పల్లెటూరు వచ్చేయండోచ్.